నాగర్ కర్నూలు జిల్లా దేసిటికాల గ్రామంలో డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ సభకు ముఖ్య అతిథిగా జెట్టి ధర్మరాజ్ హాజరయ్యారు. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణ చేసిన తర్వాత సభను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. బాబాసాహెబ్ అంబేద్కర్ చిన్నతనం నుండే ఎన్నో కష్ట దుఃఖాలను, బాధలను భరించాడని అన్నారు. అదేవిధంగా ఆయన చదువుకునే క్రమంలో కుల వివక్షత ఉన్న సమయంలో క్లాసులో దూరంగా కూర్చోబెట్టారని, ఆయన అన్నింటినీ భరించి అంచెలంచెలుగా ఎదిగి చదువుకుని భారతదేశంలో ఒక ముఖ్య మహానుభావుడిగా నిలిచిపోయాడని తెలిపారు.
స్పందించిన గౌడ సంఘం వారు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
దళితుల కోసానికి, బీసీల కోసానికి, మైనారిటీల కోసానికి అహర్నిశలు కష్టపడుతూ ఉద్యమం ధర్మాలకు
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జై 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 భీమ్.
అంబేద్కర్ గారి ఏప్రిల్ పద్నాలుగు పుట్టిన రోజంట, ఏప్రిల్ పద్నాలుగు పుట్టిన రోజంట, ఈ భారతదేశానికి పండుగ రోజంట. అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టి చుక్కలు గురువంగా. ముందుగా నిన్ను తలసి పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో సూర్యుడు వడవంగో.
ముందుగా నిన్ను తలసి పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో సూర్యుడు పొడవంగో.
మనం మారినప్పుడే అంబేద్కర్ ఆలోచన ముందుకు పోతా అని చెప్పి చెప్తున్నాను. అదేవిధంగా ఇంకొక మాట చెప్తున్నా, నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ విధంగా ప్రశ్నించాలని చెప్పాడో ఆయన ప్రశ్నించనే ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఆయనను కులం చూలే కులం చూసిండ్రు, రౌండ్ టేబుల్ సమావేశానికి పిలవలేదు ఆయనను. కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న అంటే భారతదేశంలో ఉన్న కొంతమంది లీస్టుల పేరు ఇయ్యలే. కానీ ఆ రోజు మూక్ నాయక్ అనే పత్రిక పెట్టి భారతదేశంలో ఇక్కడ ఉన్న ఉద్యమాల ద్వారా ఎన్నో బ్రిటిష్ వాళ్ళకు తెలిపాడు. ప్రబోధ్ భారత్ పత్రిక మూక్ నాయక్ అంటే చెవులుండి కళ్ళుండి అంటే చెవులుండి వినపడని పత్రిక ఇక్కడ ఉన్న సమస్యలు మొత్తము తెలియపరిచాడు. కనుకనే నేను ఇంకొక మాట చెప్తున్నా, అభివృద్ధితో పాటు ఈ యొక్క ప్రాంతంలో మొన్ననే
సార్ సమయం ఎక్కువైతున్నా సార్.